ప్రతి ఏరియాలో కూడా పండాకు కొమ్మకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా ఉంది. ఇది ఎందుకు వస్తుందంటే మనకి ఇప్పుడు వరకు వర్షాలు పడినాయి, దీనివల్ల ఏంటి మనకి గాలిలో హ్యూమిడిటీ అనేది ఎక్కువగా ఉంది, అంటే తేమ శాతం అనేది అధికంగా ఉంది. అదేవిధంగా మట్టిలో తేమ శాతం అధికంగా ఉంది. అలానే మనకి నైట్ చలి వస్తుంది ఇప్పుడు, అంటే ఇప్పుడు మనకి చలి వస్తుంది. అదేవిధంగా పగులు, ఇప్పుడు ఉష్ణోగ్రత మనం ఈ ఈ వీడియో రికార్డ్ చేసే టైం వచ్చేసి ఇప్పుడు పది అవుతుంది టైం. చూశారు కదా ఎండ ఎలా వస్తుందో, అంటే ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఈరోజు తారీఖు వచ్చేసి ఆరు నవంబరు రెండు వేల ఇరవై ఐదు. చాలామంది రైతులు కూడా మంచి మంచి బ్రాండ్లు బయట స్ప్రే చేస్తున్నారు, అందరికీ తెలిసిన బ్రాండ్లే స్ప్రే చేస్తున్నారు, అయినా కూడా కొమ్మకుళ్ళుడు కంట్రోల్ అవ్వట్లా. అయితే మనకి కొమ్మకుళ్ళుడు దగ్గర మీరు చూసినట్టయితే ఆ కొమ్మ దగ్గర చిన్న చిన్న స్పోర్ లాగా బూజులాగా వస్తుంది. ఇదేంటి మీకు గాలి తగలగానే మళ్ళీ వేరే దానికి స్ప్రెడ్ అవుద్ది అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి కొమ్మకుళ్ళుడు వ్యాప్తి అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ బూజు ఏదైతే ఉందో అది కంట్రోల్ కావాలి, కొమ్మకుళ్ళుడు కంట్రోల్ కావాలి. తుప్పు మచ్చ ఏదైతే ఉందో ఇప్పుడు ఆకు ఒక మచ్చలాగా ఏర్పడి తుప్పు మచ్చ వచ్చేస్తుంది, దాని తర్వాత పండాకు వచ్చేస్తుంది. ఈ దీని తర్వాత వచ్చే స్టేజ్ వచ్చేసి బూడిద తెగులు. అంటే ఈ మొత్తం కూడా కంట్రోల్ కావాలి. మరి మనం ఏ మందులు కొట్టినా కూడా కంట్రోల్ కావట్లేదు ప్రతి. సో అందుకని మీ ముందుకు నేను వచ్చాను. ఇది వచ్చేసి మీకు జపాన్ కంపెనీ వాళ్ళదనమాట. కొత్త టెక్నాలజీతో న్యూ కెమిస్ట్రీతో తీసుకొచ్చిన కంపెనీ వచ్చేసి సుమిటోమో కెమికల్స్ అనమాట. కొత్త టెక్నికల్ అనేది మీకు ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఇది ఇన్పైరిప్లోక్సిమ్ సిక్స్ పర్సెంట్, టెక్నాలజీలు ట్వంటీ పర్సెంట్ ఇచ్చారన్నమాట. సో ఇదే మనకి ఎక్స్కాలియా మ్యాక్స్ అనేది కొత్తగా తీసుకొచ్చారన్నమాట. సో ఇది రీసెంట్గా లాంచ్ అయింది అనమాట. ఇది ఒక ఎకరానికి టూ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏవైతే కొమ్మకుళ్ళుడు, బూజు తెగులు, అదేవిధంగా మనకి ఏవైతే పండాకు, తుప్పుమచ్చ, అదేవిధంగా మనకి బూడి తెగులు ఇవన్నీ ఉన్నాయో పూర్తిగా కంట్రోల్ అవుతుంది అనమాట. ఓన్లీ ఒకే ఒక మందు న్యూట్రిన్ కాంబో ఒక ఎకరానికి హాఫ్ లీటర్. ఎందుకు న్యూట్రిన్ కాంబో అంటే మనకి ఇప్పుడు కింద కింద నుంచి ఫుడ్ తీసుకోవట్లేదు కాబట్టి మనం పైన పోషకాలు అందించాలి కాబట్టి ఈ న్యూట్రిన్ కాంబో ఇస్తున్నాను. ఇప్పుడు మీకు బయట మార్కెట్లో చాలా ఏరియాలో కూడా న్యూట్రిషన్ దొరికిద్ది, కానీ ఎందుకు ఇదే నేను వాడమంటున్నా అంటే ఇందులో సిలికాన్ ఉంటుంది కాబట్టి మొక్క మీద ఒక లేయర్ ఏర్పడి మొక్కలో ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కూడా తగ్గిస్తుంది. ఇది ప్లస్ ఎక్స్కాలియా ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏదైతే కొమ్మకుళ్ళుడు, బూజు తెగులు, ఏదైతే ఆకుమచ్చ, పండాకు ఈ సమస్యలను పూర్తిగా కంట్రోల్ అయింది. దాంతోపాటు ఇది ఒక ఎకరానికి న్యూట్రిన్ కాంబో హాఫ్ లీటరు, ఎక్స్కాలియా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్. సో దీని తర్వాత వచ్చేసి మనకి నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ఫంగోరైజ్ ఉంటుంది. సేమ్ ఇది కూడా ఏంది బొటానికల్ బేస్డ్ కాబట్టి మనకి ఫంగల్ డిసీజ్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఫంగోరైజ్ ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్, దీంతోపాటు బ్యాసిలస్ సబ్స్టిలిస్ సబ్టిలిన్ ఒక ఎకరానికి హాఫ్ కేజీ, న్యూట్రిఫైడ్ మొక్కలు ఇమ్యూనిటీని యాంటీ ఫంగల్ అన్నింటిని కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఇది ఒక ఎకరానికి హాఫ్ కేజీ. ఈ రెండు స్ప్రేలు స్ప్రే చేసిన తర్వాత చూడండి మన తోట మొత్తం కూడా మారిపోయి ఏవైతే ఫంగల్ డిసీజ్ ఉందో అవి మొత్తం కూడా కంట్రోల్ అవుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.